అందరికీ నమస్కారం. కుంభరాశిలో లేక కుంభలగ్నంలో జన్మించిన వారికి శుభ అశుభ ఫలితాలు తెలియపరుస్తాను. ఈ సంవత్సరం 1-11-2023 తారీఖున రాహువు మీనరాశిలోను, కేతువు కన్యారాశిలోను సంచారం మొదలయ్యింది. ఆ డేట్ కాడ నుండి మీరు చూసుకోండి. రాతకోతల విషయంలో కానీ, క్రియేటివిటీ విషయంలో కానీ, ఇంటెలిజెన్స్ విషయంలో కానీ, సలహాలు సూచనల విషయంలో కానీ ఆన్లైన్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆన్లైన్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎనిమిదో భావంలో కేతు సంచారం. ఈ కేతు ఎనిమిదో భావంలో సంచారం చేస్తూను ధనిష్టా నక్షత్రం, అక్కడ ఉండే చిత్తా నక్షత్రంలో సంచారం. చిత్తా నక్షత్రం 3, 10కి అధిపతి యొక్క నక్షత్రం. మీరు రాత కోతల విషయంలో కానీ, ఉద్యోగం విషయంలో కానీ ప్రతి ప్రయత్నంలో కొంత చికాకు వచ్చే అవకాశం ఉంది. కానీ సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంది. కంగారు పడవలసిన అవసరం ఏం లేదు. మీ యొక్క జాతకంలో బుధుడు కానీ, శుక్రుడు కానీ, శని కానీ, అంటే జన్మ జాతకంలో నాటల్ చార్ట్లో లగ్నం నుండి కేంద్రాల్లో కానీ కోణాల్లో కానీ రాహు 3, 6, 10, 11 భావాల్లో కానీ ఉంటే ఖచ్చితంగా 100కి 100% అష్టలక్ష్మి యోగం అనేది మీకు ఉంటుంది. అష్టలక్ష్మి యోగం అనేది ఉంటుంది. కానీ ఆలస్యం, కొంత ఆలస్యం కలుగుతుంది. ఎందుకంటే మకర కుంభరాశులు ఖచ్చితంగా స్లోగా ఉన్నత స్థానానికి అధిష్ఠించే యోగాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఒకసారి రాహుకేతుల పూజ చేయించుకోండి. అలాగే ప్రతిరోజు నాగసింధూరం ధరించాలి. ప్రతి మంగళవారం వినాయకుడికి గరికతో పూజ చేయాలి. శుక్రవారం అమ్మవారికి కుంకుమతో పూజ చేసుకోండి. కుటుంబ వ్యవహారంలో ప్రథమ సంతతి మూలంగా కొంత చికాకు పడే అవకాశం ఉంటుంది. అది ఎందుకని? కారణం ఏంటంటే ఎవరో చెప్పిన మాటలు వినద్దు.
మీ యొక్క ఆడపిల్లే కానీ మగపిల్లాడే కానీ తప్పు చేసే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. తప్పు చేసే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అలాగే మీ యొక్క ప్రథమ సంతతి ఎక్కువగా ఆన్లైన్లో ఫేస్బుక్ అని, ట్విట్టర్ అని, ఇన్స్టాగ్రామ్ అని, తర్వాత వాట్సాప్ అని ఇవి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఒక కన్ను వేసి ఉండడంలో తప్పు లేదు, కానీ మీ పిల్లలు తప్పు చేస్తారని మాత్రం ఆలోచన పెట్టద్దు. ఇది 100%. చాలామంది మగపిల్లడు కానీ ఆడపిల్ల కానీ ప్రేమ వ్యవహారాల్లో ఉంటే కొంచెం జాగ్రత్త, మోసపోయే అవకాశాలు ఎక్కువగా సూచిస్తున్నాయి, లేనిపోని తలకాయ నొప్పులన్నీ మీకు ఆన్లైన్లో వచ్చే మెసేజెస్ మూలంగా లేకపోతే ఫోన్ కాల్స్ మూలంగా కొంత ఇబ్బందిదాయకమైన వాతావరణం సూచిస్తుంది. మీ యొక్క జన్మజాతకంలో కుజుడు కానీ రవి కానీ చంద్రుడు కానీ రాహుతో సంబంధం ఉంటే మాత్రం కొంత ఇబ్బందిదాయకమైన వాతావరణం. అలాగే వచ్చే సంవత్సరంలో రవి, కుజ, చంద్ర ఈ మూడు గ్రహాలు రాహుతో సంబంధం పెట్టుకుంటాయి. పెట్టుకున్నప్పుడు ఉద్యోగం విషయంలో కానీ, ప్రయాణాల విషయంలో కానీ, ఉన్నత అధికారుల మూలంగా కానీ, తండ్రి సమానుల మూలంగా కానీ, లేకపోతే గురు తూలీల వాళ్ళతో కానీ కొంత చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు మీరు మాట్లాడే విధానంలో కూడాను బ్రేవ్నెస్ వస్తుంది, చికాకులు వస్తాయి, పోట్లాట వస్తాయి. కాబట్టి ముందుగా ఈ సలహాలు సూచనలు పాటిస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీరు కూడాను డిజిటల్ వాచ్ తూర్పు గోడకు కానీ ఉత్తర గోడకు కానీ పెట్టుకోండి. అలాగే అది మనం లేచినామంటే దాన్ని చూసేటట్టు చూసుకోండి. ఒకవేళ ఆఫీస్లో ఉంటే డిజిటల్ వాచ్ చిన్న చిన్నవి ఉంటాయి, మీ యొక్క టేబుల్ మీద పెట్టుకోండి. అలాగే ఒక పక్కన టేబుల్ మీద డిజిటల్ వాచ్ ఇది పెట్టుకోండి, ఇంకో పక్కన ఈ కొండపల్లి బొమ్మలు ఉంటాయి, తల ఊగుతూ ఉంటుంది. స్ప్రింగ్తో సంబంధం ఉన్న ఆబ్జెక్ట్ ఏదైనా సరే మీ ఆఫీస్ టేబుల్ మీద పెట్టుకోండి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. ఆ ఆపర్చునిటీస్ కూడాను మీకు చాలా చక్కగా అందుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.